మిత్రులారా, వార్తలు వాస్తవాలు close encounter with SR program అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వణుకు మొదలైంది, భయం మొదలైంది. మిత్రులారా, ఈ రాష్ట్ర ప్రభుత్వం కోసం పనిచేసే కొంతమంది బ్రోకర్ గాళ్ళ గుండెల్లో TS24 news రైలు పేరు చెప్పంగానే వణుకు మొదలైంది. అందుకే కొన్ని కళ్ళు కునుకు మాని, నిద్రపోకుండా కునుకు మాని నన్ను కనిపెడుతున్నాయి. కటకటాల్లోకి పంపనీకో, సంపి కానరాన లోకాలకు నూకనీకో ప్రయత్నం చేస్తుర్రు. నిన్న మొన్నటి వరకు అనుచరులతోటి భయపట్టించే ప్రయత్నం చేసిర్రు, గూండాలతోటి చంపించే ప్రయత్నం చేసిర్రు, కండువ కప్పుకున్నట్టుగా పనిచేస్తున్న పోలీసులతోటి కేసులు పెట్టించే ప్రయత్నం చేసిర్రు. అవేమీ సరిపోకపోయేసరికి ఫ్రస్ట్రేషన్ బయటకు వచ్చింది. ఆ నాయకుని ఫ్రస్ట్రేషన్ బయటకు వచ్చింది. పక్కన రాగద్వేషాలకు అతీతంగా పనిచేస్తాన్న ఓ మంత్రి ఉండగానే దేశం చూస్తుండగా నాకు వార్నింగ్ ఇచ్చిపోయిండు. నలుగురు వీధి రౌడీలను తీసుకొచ్చి మైనంపల్లి హనుమంతరావు సిద్దిపేటకు వచ్చి వార్నింగ్ ఇచ్చిపోతుండు ఈ మైనం పిల్లి. గుర్తుపెట్టుకోండి మిత్రులారా, నేను నిన్న చెప్పినా మళ్ళా ఇయ్యాల చెప్తున్నా, నేను కొట్లాడితే వీరుణ్ణైతా, ఇలాంటి లోపరగాలు నన్ను సంపిస్తే అమరుణ్ణైతా, కానీ ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం పనిచేస్తా అన్న సంగతి మర్చిపోకండి. ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం పనిచేస్తా అన్న సంగతి మర్చిపోకండి. గతంలో ఈయన అనుచరులతోటి నన్ను చంపిస్తా అని చెప్పి వీడియోలు చేసిండు. ఆ వీడియోతోటి గవర్నర్ కి మా ఆఫీసర్లు లేఖ రాస్తే నేనే వదిలేసిన, ఎందుకు మా సిద్దిపేటలు అని. కానీ ఈ మైనంపల్లి హనుమంతరావు మారతలేడు. సంపుతా అని హైదరాబాద్ లో ఏ దందాలు చేసిండో, ఏ ధమ్కీలు ఇచ్చిండో గవే దందాలు. హైదరాబాద్ లో తన్ని తరిమేస్తే మెదక్ పోయిండు, మెదక్ తన్ని తరిమేస్తే మళ్ళీ హైదరాబాద్, హైదరాబాద్ నుంచి ఇప్పుడు సిద్దిపేటకు వచ్చి డ్రామాలు ఆడుతుండు. నిజంగా నీ మగతనం గీడ కాదయా? నీ మల్కాజ్గిరిలో నువ్వు పోటీ చేసినావు కదా, నువ్వు ఎమ్మెల్యే గెలిచినావు కదా, నువ్వు ఎంపీగా పోటీ చేసి ఓడిపోయినావు కదా, గాడ చూపి నీ శాతనైతే, గాడ చూపి నీ శాతనైతే నీ కాంగ్రెస్ కండువా మైనంపల్లి హనుమంతరావు గారు మల్కాజ్గిరిలో ఎగిరిపి నీకు శాతనైతే. గప్పుడు నిజంగా మల్కాజ్గిరిలో కాంగ్రెస్ పార్టీ గెలిస్తే నేనే వచ్చి నీ కాలు మొక్తా, అరే నువ్వు మొగోని రబ్బాయి అని. గీడికొచ్చి ఓ చిన్న జర్నలిస్టుని బెదిరిస్తా, ధమ్కీలిస్తా, నలుగురు రౌడీలు వేసుకొని భయపడిస్తే భయపడేటోడా? నీ గురువు చంద్రబాబు నాయుడుతో కొట్లాడినా, నీతో పనిచేసిన రేవంత్ రెడ్డి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రితో కొట్లాడుతున్నా, తెలంగాణ ఉద్యమంలో ప్రాణాలు పణంగా పెట్టి కొట్లాడినా, నాకాని ధమ్కీలు ఉంటే ఉంటా, పోతే పోతా, భయపడే ప్రసక్తి లేదు మైనంపల్లి హనుమంతరావు గారు, గుర్తుపెట్టుకో. ఇంకా ఇంకోటి గురించి మాట్లాడినా కానీ నేను గట్టిగా ఫోకస్ చేయలే. నేను ఫోకస్ చేస్తే బయటకు రావడం సాధ్యం కాదు. ఎందుకంటే నాకు వ్యక్తిగత కారణాలు చాలా ఉన్నాయి, చాలా ప్రాబ్లంలో ఉన్న ఆర్థిక అనివార్య ఆరోగ్యాన్ని చాలా సమస్యలు ఉన్నాయి కాబట్టి నేను పెద్దగా ఫోకస్ చేస్తలేను. అంతేగాని ఈడికొచ్చి ఏదో HarishRao అంటే పడతాడు అన్నట్టుగా, బండి సంజయ్ అంటే పడతాడు అన్నట్టుగా, ఇక నేనేం చెప్పినా నడుతుంది అన్నట్టుగా ఈడ నా దగ్గర నడవది మైనంపల్లి హనుమంతరావు గారు. గుర్తుపెట్టుకోండి, మీ రౌడీజాలు మీ రాక్షస క్రీడలు ఏమన్నా ఉంటే మల్కాజిగిరో మెదకుల్లో పెట్టుకో, సిద్దిపేట గడ్డ మీద కాదు. సిద్దిపేట గడ్డ అంటే ఉద్యమ చైతన్యం ఉన్న నేల. నువ్వు ఇచ్చే 4 పైసలు నీ పైసలు కూడా కాదు, నీలమ్మది విశ్లేష పైసలు నీ చేతుల మీకే చెల్తున్నాయేమో ఎల్లని నా బిడ్డలే తీసుకుంటారు, నా సిద్దిపేట బిడ్డలకి అందుతున్నాయి. అందరూ ఇంకా 4 పైసలు ఎక్కువ అడుగురు, తప్పేం లేదు. వీళ్ళేమన్నా చెమటోసి సంపాదించిర్రా? ధమ్కీలు ఇచ్చా కదా, భయపడే ప్రసక్తి లేదు మైనంపల్లి హనుమంతరావు గారు. మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, ఇట్లా భయపడేది లేదు. నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సిగ్గుంటే ఈయన మీద చర్యలు తీసుకోండి. ఈ పోలీసులకి, వీళ్ళు పోలీసుల మెడల్లో కనిపించని కాంగ్రెస్ కండువా లేదు అంటే ఈయన అరెస్ట్ చేయదు. కథ వదిలేసి ఆకుల శ్రీనివాసరెడ్డి ఏడ దొరకాలి, ఆకుల శ్రీనివాసరెడ్డి మీద ఏడ కేసులు వేయాలి, గివ్వా గీదా పద్ధతి ఎవరు నేర్పారా మీకు? ఇకపోతే వార్తలు వాస్తవాలు తీసుకుందాం. రాజన్న, మోసానికి ముసుగు అమరవీరుల స్తూపం, ఇది వీళ్ళ గురువు రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి స్టేట్మెంట్. నిన్ననే చెప్పినాం, ఉద్యమం చేసినోడా ఉద్యమ ద్రోహి ముఖ్యమంత్రి అయితే ఇంతకన్నా ఎక్కువ ఏముంటది? ఉద్యమ ద్రోహి, తెలంగాణ ద్రోహి నా రాష్ట్ర ముఖ్యమంత్రి. గతంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరా అంటే 12 ఏళ్ళు ఉద్యమం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన మొగోడా అని గర్వంగా చెప్పుకుంటున్నాం. ఇప్పుడు మీ ముఖ్యమంత్రి ఎవరా అంటే ఏ లేదు సార్, వచ్చే నెల జైలు పోతాడా బయటకు వస్తాడా, ఓటు నోటు కేసులో దొరికిన దొంగ అని చెప్పుకుంటున్నాం. కాస్త స్థాయికి దిగజారిపోయింది నా రాష్ట్రం, కొట్లాడి తెచ్చుకున్న నా రాష్ట్రం అట్లాంటి స్థితికి దిగజారిపోయింది. అమరవీరుల స్తూపం దగ్గర బాల్మూరి వెంకటు, ఇదే మీటింగ్ లో నేను నిన్న అటెండ్ అయినా. ఈ అమరవీరుల స్తూపంలో దాదాపు నాకు 14-15 ఏళ్ళ ఈ రాష్ట్రం రాకుండా ఓ 20 ఏళ్ళ అనుభవం ఉంది. నా దుఃఖం నా సంతోషం అమరవీరుల స్తూపం కానీ నిలబెట్టోని. ఏ రోజు ఎవడన్నా బూట్లు వేసుకుని వస్తే నేను ఆన్నే కొట్టినా, ఆన్నే లొల్లి పెట్టినా. ఈ బాల్మూరి వెంకట్ ఉద్యమకారుడట. ఏ ఉద్యమం చేసినావు? తెలంగాణ ఉద్యమంలో ఎప్పుడన్నా నువ్వు ఉన్నావా? తెలంగాణ ఉద్యమంలో కనిపించినావా? కాంగ్రెస్ జెండా మోసేటోనివి నువ్వు వచ్చి HarishRao మీద స్టేట్మెంట్ ఇస్తున్నావు. HarishRao అంటే ఏమనుకున్నావు? ఏ రోజైనా ఉద్యమం చేస్తే HarishRao గుణం ఏందో తెలిసేది, HarishRao తత్వం ఏందో తెలిసేది. గడప గడపకు తెలంగాణ వాదాన్ని తీసుకుపోయిన నాయకుడు HarishRao. తెలంగాణ అమరవీరులకే గాని తెలంగాణ ఆత్మకే ప్రాణం పోస్తే నా పెద్ద కొడుకు HarishRao అంటది. గారిని వచ్చి నువ్వేదో అమరవీరుల స్తూపం కాడ ఏదో నీళ్లు పోసినాం, కడిగినావు. నిజంగా కడిగినావు. ఎందుకు కడిగినావు అంటే నీ గురువు రేవంత్ రెడ్డి అమరవీరుల స్తూపాన్ని అవమానించినావు కాబట్టి నువ్వు కడిగినావు, మంచి పని చేసినావు వెంకట. ఆ విషయంలో నేను కూడా అప్రిషియేట్ చేస్తా. కానీ దాన్ని HarishRao రుద్దుతా అంటే మాత్రం విడిచిపెట్టే ముచ్చట్లేదు, గుర్తుపెట్టుకోండి. ఇకపోతే ఒకసారి చూడండి మిత్రులారా, ఒక్క ఏడాది దోపిడాపి రుణమాఫీ చేస్తాం సీఎం రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు. రుణమాఫీ 30 నుంచి 40 వేల కోట్లు ఉంటది. నేను ఒక్క ఏడాది కడుపు కట్టుకుంటే చాలు. దొంగకు దొంగ ఆలోచన, లంగకు లంగ ఆలోచన, ఇంతకన్నా ఎక్కువ ఏం ఆలోచన ఉంటది? ప్రజాస్వామ్యబద్ధంగా ఒక్క నెల ఒక్క సంవత్సరము క్రైమ్ చేయకుండా ఉండి ఆ పైసలు తీసుకొచ్చి ఇస్తాడట. అంటే నిన్న మొన్నటి దాకా వాళ్ళను వీళ్ళను ధమ్కి ఇచ్చి బెదిరించి సాటు తీసుకొచ్చిన పైసలు ఇస్తున్నావా, లేకపోతే మళ్ళీ బడ్జెట్ లో ఉన్న అమౌంట్ ఇస్తావా? ఎవరిని మోసం చేస్తున్నావు? ఎవరి స్క్రిప్ట్ రైటర్ రాసిస్తోడేవాడు? తెలంగాణ గిట్లాగని చేస్తారా? గీ మాయ మాటలతో తెలంగాణ నడిపిస్తావా? ఎవరి పేగులు తీస్తావు? ఎవరి మెడలు వేస్తావు? ఎట్లా ముఖ్యమంత్రి అయినావు? మేము ఎట్లా చెప్పుకోవాలి నువ్వు ముఖ్యమంత్రి అని? ఒక్కసారి ఆలోచన చేయండి. రేవంత్ రెడ్డికి దమ్ము లేదు. మా దళిత బిడ్డ మా కృష్ణానే చెప్పిండు. అందులో HarishRao సవాల్ను రేవంత్ స్వీకరించలేడు. రేవంత్ రెడ్డి బ్రోకరిజం సీఎం అయ్యిండు. ప్రజాభిమానం ఉంటే కామారెడ్డిలో ఎందుకు ఓడిపోయిండు? సమాధానం చెప్పు, సమాధానం చెప్పు. నిజంగా కొడంగల్లో కూడా రేవంత్ రెడ్డి మీద ప్రేమతోటి గెలవలే. ఏదో పెద్ద పదవి వస్తుందట, ఏదో పెద్ద పదవి వస్తుందట, ఒకసారి అవకాశం ఇద్దామని ఓట్లేసి తప్ప నీ మీద ప్రేమతోటి వేయలే రేవంత్ రెడ్డి. గుర్తుపెట్టుకో, గుర్తుపెట్టుకో. అలా నేను ఓడగొట్టిన గతంలో, అది మర్చిపోయినావు. నువ్వు ఎన్ని నవ్వులు నవ్వినా, ఎన్ని చిరుదరహాసాలు ఇచ్చినా నువ్వు ఏ రోజు మళ్ళీ చిప్పకూడు తినాల్సిందే, మళ్ళా చిప్పకూడు తినాల్సిందే. సిరిసిల్ల నేతన్నల ఆకలి రాజ్యం. ఎవరు మాట్లాడాలి వీళ్ళ గురించి? రైతు బంధు ఇచ్చిన అకౌంట్లో చూసుకోండి. ఎవరి అకౌంట్లో చూసుకోవాలి? సీతక్క ఎవరి అకౌంట్లో చూసుకోవాలి? నీ దగ్గర పనిచేసిన నీ ఫ్రెండ్ మొన్న వాళ్ళకి దొరికింది కదా, గామె అకౌంట్లో ఏమన్నా చూసుకోమంటావా? ఎట్లా అక్క మీరు కూడా ఇట్లా ఆవేశపడితే ఎట్లా అంటే, సోషల్ మీడియాలో ముఖ్యమంత్రి నిజంగా ఈ విషయంలో మాత్రం ముఖ్యమంత్రిని గౌరవించాలి. 10 సంవత్సరాలు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక్క సోషల్ మీడియా మీటింగ్ పెట్టలే కేసీఆర్ గారు. ఎందుకు మరి రేవంత్ రెడ్డి గారు ఇగో ఆయన కాపాడుకుంటున్న సోషల్ మీడియాకి ఎందుకు మీటింగ్ పెట్టుకోవడం ఆలోచన చేయండి. సోషల్ మీడియాలోనే ఒక క్షుద్ర ఉంది, సోషల్ మీడియాలోనే మాయ ఉంది. ఆ మాయను అర్థం చేసుకున్నాడు కాబట్టి రేవంత్ రెడ్డి తెలంగాణ ప్రజల్ని ఏమార్చి అధికారంలోకి వచ్చిండు. మేము అభివృద్ధి చేస్తున్నాం, మేము గెలుస్తామన్న మాయలో ఉన్నారు కాబట్టి మీరు ఓడిపోయారు కేసీఆర్ గారు. అది అర్థం చేసుకోకపోతే ఆగమవుతుంది. ఇప్పటికీ సోషల్ మీడియాలో మీరు ఎవరికి సాయం చేస్తున్నారో ఒక్కసారి ఆలోచన చేయండి, ఒక్కసారి ఆలోచన చేయండి, అప్పుడు మీకే అర్థమవుతుంది. మిత్రులారా, గిట్లాంటి ఉడత ఊపులకు ఆకుల శ్రీనివాసరెడ్డి భయపడు. ఈ రోజు కాకపోతే ఏదో రోజు నన్ను చంపితే చచ్చిపోతా, నేను ఏమన్నా ఈయన్నే ఎప్పటికి ఉంటా అని చెప్పేసి రాసుకొచ్చుకున్నా. కానీ ఈ రాష్ట్రం కోసం మాట్లాడతా, ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం నిలబడతా. TS24 news channel అనేది తెలంగాణ ఆత్మగౌరవం నిలబెట్టడం కోసమే పనిచేస్తుంది. ఎవరో భయపట్టిస్తే భయపడము, ఎవరో నలుగురు వచ్చి కొడితే దాడి చేస్తే అయ్యో అని చెప్పేసి ఆలోచన చేయడం. చచ్చిపోయేటప్పుడు కూడా నా ఆలోచన విధానంలో మార్పు రాదు, మార్పు రాదు. ఉద్యమం చేసిన బిడ్డని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. వార్తలు, వాస్తవాలు, close encounter with ASR program ని ఆదరించండి, అభిమానించండి. నేను చెప్పే కొన్ని వీడియోస్ చూడండి, ఈ రాష్ట్రానికి ఉపయోగపడేటి.
వార్తలు వాస్తవాలు కొంత కఠినంగా చెప్తా, కొంత భాష తెలంగాణ భాష కదా, ఆవేశం దుఃఖం రెండు కనిపిస్తాయి, అలాగే అంతర్ముఖ తత్వం కూడా కనిపిస్తుంది. అర్థం చేసుకోండి, ఆశీర్వదించండి. మీ బిడ్డగా ఈ జాతి ఆత్మ గౌరవాన్ని నిలబెట్టే ప్రయత్నం చేస్తా. నేను ఎవరి దగ్గర కాంగ్రెస్లో, బీజేపీలో, టీడీపీలో, ఇప్పుడున్న టీఆర్ఎస్లో ఎవరి దగ్గర నేను రూపాయి బిల్ల తీసుకోలే, తీసుకోను. నా వ్యక్తిగతంగా నా ఇష్టానుసారంగా ఈ రాష్ట్రానికి ఏది మంచి అవుతుందో గదాని కోసం పనిచేస్తున్నా. మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, నేను ఇప్పటి వరకు ఏ పార్టీ వాళ్ళ దగ్గర ఒక్క రూపాయి బిల్ల తీసుకోలేదు, భవిష్యత్తులో కూడా తీసుకోను. ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం పనిచేస్తా. అవసరం వచ్చినప్పుడు ఎవరినైనా నేను విమర్శిస్తా, దానిలో అనుమానం అక్కర్లేదు.